హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు ఒక చిన్న మోరల్ వాల్యూ కథ చెప్తానండి. ఇక్కడ ఒక మంచి పెయింటర్ అండి, మంచి పెయింటర్ ఒక పెయింట్ వేసేసి మంచి పెయింట్ వేసేసి బాగా జనాలు ఉన్న దగ్గర ఆ పెయింట్ని పెట్టి ఆ పెయింట్ కింద నోట్ ఇలా రాశాడంట. ఏమని రాశాడంటే, ఈ పెయింట్లో ఏమన్నా తప్పులు ఉంటే పాయింట్అవుట్ చేయండి, తప్పులని గుర్తించండి అని రాసేసి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఆ పెయింట్ చూశాడంటండి. చూసేసరికి ఆ పెయింట్ మొత్తం కూడా తప్పుల్ని గుర్తించి పెట్టారంటండి జనాలు. అయితే పాపం అతను చాలా నిరుత్సాహంగా బాధతోటి ఆ పెయింట్ తీసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి చాలా బాధపడ్డాడంటండి. ఎందుకంటే అంత మంచి పెయింట్ వేసాను, ఎందుకు జనాలు అన్ని తప్పుల్ని పాయింట్అవుట్ చేశారు, నేను ఎక్కడ తప్పు చేశాను, మంచిగానే వేసాను కదా అని చాలా బాధపడ్డాడంటండి. అని ఇంకా నేను ఎప్పుడు పెయింట్ జోలికి వెళ్ళను, పెయింట్ వేయను, ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు మొత్తం అందరూ కూడా ఇందులో తప్పులు ఉన్నాయని చెప్పారు అని అలా బాధపడుతూ కూర్చుండిపోయాడంట. ఒకరోజు రెండు రోజులు అట్లా నెల రోజులు అలానే బాధపడుతూ ఉంటే వాళ్ళమ్మ అతన్ని చూసి ఎందుకు అలా బాధపడుతున్నావు, ఏమైంది అని అడిగితే చెప్పాడంట. చెప్తే అయితే ఈసారి మళ్ళీ పెయింట్ వేసేసి మళ్ళీ అక్కడే పెట్టి నోటుని మార్చి రాయి, నేను చెప్తాను అన్నదంట. అయితే అలానే చేశాడంటండి. మంచిగా పెయింట్ వేసేసి మళ్ళీ నోటుని ఇలా మార్చాడండి. ఏమని మార్చాడంటే, ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే సరిదిద్దగలరు అని రాసేసి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి చూసేసరికి అసలు పెయింట్ ఎలా వేసారో అలానే ఉంది. అంటే ఎవ్వరు కూడా దాన్ని ముట్టుకోలేదంట అండి. అంటే ఇక్కడ ఫస్ట్ నోటు రాసినప్పుడు ఇందులో తప్పులని వెతకండి అని రాసేసరికి అందరూ కూడా అందులో తప్పుల్ని వెతికి పాయింట్అవుట్ చేశారంటండి. తప్పుల్ని వెతికారు. అంటే జనాలు మనిషిలో ఉన్న తప్పులని తొందరగా వెతుకుతారండి. అంటే ఉచిత సలహాలు ఇవ్వడము, తొందరగా తప్పులని వెతుకుతూ ఉంటారు. మనిషిలోని ఎక్కువగా నెగిటివ్ థింగ్ని తొందరగా చూస్తూ ఉంటారంట. అంటే ఆ పెయింట్లో ఎంత మంచి ఉన్నా కూడా దాన్ని గుర్తించకుండా ఇక్కడ తప్పు ఉంది, అక్కడ తప్పు ఉందని అంటే తప్పులని తొందరగా పాయింట్అవుట్ చేస్తారనమాట. అదే నోటు మార్చి రాసినప్పుడు ఈ తప్పులని సరిదిద్దగలరు అన్నప్పుడు ఎవరు కూడా దగ్గరికి రాలేదండి. అంటే ఇక్కడ జనాలు ఎలా ఉన్నారు అంటే మనలోని తప్పులను వెతకటానికి ఉచితంగా తొందరగా వచ్చేస్తారు. అదే మంచిని చూడటానికి ఎవరు కూడా, ఆ తప్పుని సరిదిద్దటానికి ఎవరు కూడా ముందుకు రారండి. మరి ఆ తప్పుని సరిదిద్దగలగాలి కదండి. ఎందుకంటే ఇప్పుడు తప్పుని పాయింట్అవుట్ చేసినప్పుడు ఆ తప్పుని కూడా సరిదిద్దగలగాలి. కానీ అలా ఎవ్వరు కూడా రాలేదన్నమాట. అంటే ఇక్కడ దీని ద్వారా ఏంటంటే మనం నేర్చుకునేది, మనకెవరైతే మన తప్పుల్ని సరిదిద్దగలిగి మన మంచి మార్గంలో నడిపించి, మనం బాధతో ఉన్నప్పుడు, నిరుత్సాహంతో ఉన్నప్పుడు మనకి వెన్నంటే ఉండే మంచి స్నేహితులు కానీ అమ్మ కానీ ఉంటే వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోవద్దండి. ఎందుకంటే మన మంచి కోరే వాళ్ళు కొంతమందే ఉంటారండి. కాబట్టి ఇలాంటి జనాల తప్పుల్ని ఎంచే జనాల్ని మనం పట్టించుకోకుండా మనల్ని ఎంకరేజ్ చేస్తూ మనల్ని ముందుకు నడిపించే వారితోటి కొంతమంది ఉన్నా కూడా మనం మంచిగా హ్యాపీగా ఉంటామండి. కాబట్టి బయట వాళ్ళు ఉచిత సలహాలు అనేవి మనం పాటించకుండా మన్ని మనం ఏం తప్పు చేసినా మనం సరిదిద్దగలిగే మనకు చేయూతనిచ్చే మన వాళ్ళతోటి వాళ్ళని అంటి పెట్టుకొని ఉంటే చాలా బాగుంటుంది.